ఆయన కోసం మనం రెండు సార్లు రెండు బటన్లు ఒక్కసారి నొక్కలేమా అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
రోజు ఒకే కథ చెప్తున్నావు, ఇవాళ వేరే కథ చెప్పు. కథ చెప్పు.
ఆ కాలపు కథ చెబుతా, ఆ వీరుడి కథ చెబుతా.
ఒకానొక కొడుకు అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రులు.
అర్జునుడు లాంటి రూపం, భీముడు లాంటి బలం, రాముడు లాంటి గుణం. ఆ పిల్లవాడికి పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు?
మా నాన్న ఇక్కడ ఉండుంటే ఈ కథని పురాణాల్లో వచ్చే భూత ప్రేతాల యోధుల కథగా చెప్పేవారు కాదు, లేదా చరిత్రలో వచ్చే యుద్ధాల సాహసాల కథలాను చెప్పేవారు కాదు. ఒక తల్లి పట్టుదల కథగా చెప్పేవారు. నీళ్ల నుండి నిప్పు పుట్టిన చరిత్ర లేదు, కానీ ఈ తల్లి కన్నీటి నుండి నిప్పు పుట్టింది, చరిత్రను కూడా సృష్టించింది.
మళ్ళీ ముందుకెళ్ళానా?
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు. యువకుడు మీకందరికీ సేవ చేయాలని ఉత్సాహంగా ఉన్నాడు. ఆశీర్వదించండి.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే.
And on reaching the spot, uh, we came to know that unfortunately there were no survivors.
Sir, ఈ నెల పింఛను పైసలు ఇంకా రాలేదు కదా సారు?
పింఛనిచ్చట ఆయనే చనిపోయాడమ్మా.
ఎట్ట చచ్చిపోయిండు సారు?
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో యువ సంచలనం. నూట ఇరవై ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీతో విభేదించి సొంత కుంపటి పెట్టుకున్నారు.
The C B I has arrested Y S R Congress Chief Jagan Mohan Reddy in a disproportionate assets case.
కుటుంబానికి నరకం చూపిస్తున్నారు. ఆయన్ని పోగొట్టుకొని ఈ రోజు ఈ రోజు ఒక్కరోజు సరిగా ఇంట్లో ఉండేదానికి లేదు.
ధర్మయుద్ధంలో గెలిచిన ఆనందం ఒకవైపు, తన బిడ్డ కోసం తరలివచ్చిన అభిమాన సందోహం మరోవైపు.
వీళ్ళ పాపాలు పండినప్పుడు, నా సహనం సహించినప్పుడు, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి గుండె చప్పుడు కూడా ఒకటవుతుంది. ఒకటైనప్పుడు ఒక ఉప్పెన పుడుతుంది. ఆ ఉప్పెనలో కొట్టుకొని పోతారు అంతా కూడా.
అంచనాలు తారుమారయ్యాయి, బలాబలాలు మారిపోయాయి, ఎగ్జిట్ పోల్స్ ఆవిరయ్యాయి. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సీమాంధ్రలో సైకిల్ ప్రభంజనం సృష్టించింది.
ముగించలేదా? అంటే మీ హీరో ఓడిపోయాడా?
ఓడిపోయాడు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
Politics లో ఉండాల్సింది ధైర్యం ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి.
మండు వేసంగి కొత్తలు దిగితే ఎట్టుంటుందో తెలుసా? మచ్చలు ముఖం ముందుగా అంటే ఎట్టుంటుందో తెలుసా?
చేయని తప్పుకు మీ అందరి బఫూన్లందరితో నేను ఇలా అనిపించుకోవాలంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రుజువు చేయి, నేను రాజీనామా చేస్తా. లేదంటే లేదంటే చంద్రబాబు నాయుడు రాజీనామా చేస్తానేమో గట్టిగా సవాల్ విసురుతాను నేను, సవాల్ విసురుతున్నా నేను.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
సబ్జెక్ట్లో నేను ఎంతసేపు మాట్లాడాను, ఆయన ఎంతసేపు మాట్లాడాను అని చెప్పి ఒకసారి రికార్డులు తిరిగేద్దాం అధ్యక్ష. ఆ రోజు సోనియా గాంధీ గారితోనే కొట్లాడాం, చంద్రబాబు నాయుడు గారితోనే కొట్లాడతాం, ఇంకా ఎవరితోనైనా కానీ కొట్లాడతామని చెప్పి గుర్తుపెట్టుకోండి.
సస్పెన్షన్ మీరు రివోక్ చెయ్యము అని చెప్పి చాలా క్లియర్ కట్ గా కూడా మేము చెప్తా ఉన్న పరిస్థితిలో మీ అందరికీ కూడా సెలవు, ప్రజలు ప్రజలు చూస్తా ఉన్నారని మాత్రం మర్చిపోవద్దు.
తుమ్ ఉస్కే బారే మే ఫికర్ మత్ కర్నా చాచా, వాడు పోయాడు, మళ్ళీ తిరిగి రాడు.
ए नहीं रे, तू उसके बारे में फिक्र मत कर, उसके बारे में आपको पता है ना साहब।
ఫ్యాన్ గాలి తెలుగుదేశం పార్టీ పీటలు కదలాలి అని చెప్పి మీ అందరికీ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా.
మగాడాడా వస్తాడని నాకు తెలుసు, గ్యారంటీగా వస్తాడని తెలుసు.
రాకీ అగ్ని లాంటోడు, దుష్మన్ పెట్రోల్. శత్రువులు ఎంత ఎక్కువగా వస్తే వాడు అంతెక్కువగా మండుతాడు. దగ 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 దగ.
వైఎస్.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
పెన్షన్ అని, విద్యా దీవెన అని పథకాలతో మాకు ఇస్తున్నాడు అన్న. ఆ పథకాలు మాకే కాదన్న, ఎస్సీ వాళ్ళకే కాదన్న, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అన్న.
గాంధీజీ గారు కలలు కన్న డెబ్బై ఐదేళ్ల స్వగ్రామ రాజ్యాన్ని మా ముందుకు నిలిపిన only one and only C M గారు మీరు సార్.
మనం పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి ఏదైనా ఉంది అంటే అది చదువు మాత్రమే అని మీరు నమ్మి నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖల్ని మీరు మార్చేశారు. జగనన్న విద్యా కానుక ద్వారా పిల్లలకి school books, bag, uniform, shoes ఇలా ప్రతిదీ అందించారు. జగనన్న గోరుముద్ద ద్వారా పౌష్టికాహారాన్ని అందిస్తున్నారన్న.
Dear Jagan Garu, Andhra Pradesh has grown phenomenally under your visionary and youthful leadership. Be it economic growth or ease of doing business, the state today ranks among the best in India.
ఎవరు పేరు చెప్తే పండు ముసలి వాళ్ళు ఫస్ట్ తారీఖున పింఛన్ అందుకుంటారు. ఎవరు పేరు చెబితే విద్యార్థులు చదువు మానేయకుండా కళాశాలకు వెళ్తారు. ఎవరు పేరు చెబితే కుల వృత్తులకు గౌరవం మరియు చేయూత లభిస్తుందో, ఎవరు పేరు చెబితే వరుణ దేవుడు సైతం కరుణించి బీడు భూములను వర్షింపజేసి రైతులు పంటలు మానేయకుండా వ్యవసాయం చేస్తారో వారే మన ముఖ్యమంత్రి వర్యులు.
వీటి అన్నిటితో పాటు ఆరోగ్యశ్రీని కూడా ప్రతి పేదవాడికి కూడా ఏ ఒక్కరికి కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు. వైద్యం అనేది అందని పరిస్థితిలో ఏ పేదవాడు ఉండకూడదు. వైద్యం కోసం ఏ పేదవాడు అప్పుల పాలయ్యే పరిస్థితి రానే రాకూడదు.
దేవుడి దయతో, ప్రజలందరి దీవెనలతో ఒక క్రెడిబుల్ ప్రభుత్వంగా మంచి చేస్తా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.
Last but not least,
మనందరి ప్రభుత్వం బటన్ నొక్కి నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి పంపించిన రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు నా ధైర్యం. నా అక్క చెల్లెమ్మల కొరకు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, అందులో ఇప్పటికే ఇరవై రెండు లక్షల ఇల్లులు కడతా ఉన్న పరిస్థితులు మీ బిడ్డ ప్రభుత్వంలో. ఇది మీ బిడ్డ ధైర్యం. మనందరి ప్రభుత్వం గ్రామాలను మారుస్తూ నిర్మించిన విలేజ్ క్లినిక్లు నా ధైర్యం. ఆ గ్రామంలో మార్చిన వ్యవసాయ తీరును, ఆర్బీకే కేంద్రాలను నా ధైర్యం. ప్రతి గ్రామంలో వచ్చిన గ్రామ సచివాలయాలు, ఆ గ్రామ సచివాలయాలతో పాటు ఒక వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి పౌర సేవలు లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ఇవ్వడం నా ధైర్యం. ప్రతి గ్రామంలోనూ కూడా నాడు నేడుతో బడుల రూపురేఖలు మారుస్తూ నా నిరుపేదలు చదువుతా ఉన్న ఆ బడులు మార్చడం నా ధైర్యం. నా ధైర్యం ప్రజలతోనే నా పొత్తు, పేద ప్రజల కోసమే నా పార్టీ, మన ప్రభుత్వం వారికి మంచి చేయడం కోసమే పుట్టింది అని చెప్పే చిత్తశుద్ధి.